చాలా గట్టి తిరుగుబాటు చేసిన ఇల్లు ఇదే. ఈ ఇల్లే. లేరు, ఎవ్వరు లేరా, ఎవ్వరు లేరు. ఈ ఇంట్లో వాళ్ళండి, ఈ ఇల్లు కూడా చూపించిన ఈ ఇంట్లో వాళ్ళు. ఇంతకుముందు మేము ఇక్కడ సువార్తకు వచ్చినప్పుడు చాలా గట్టిగా, చాలా అంటే చాలా గట్టిగా తిరుగుబాటు చేయడం అయితే జరిగింది. వాళ్ళ పైన వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు. ఆ రోజు వచ్చేము, మాట్లాడడం చాలా రేస్గా మాట్లాడ్డారు. అయినా సరే కానీ మళ్ళీ వాళ్ళని ప్రేమించి వాళ్ళ ప్రాంతానికి దేవుడు మమ్మల్ని దేవుడు పంపించడం జరిగింది అనమాట. వచ్చాము, ఇంట్లో వాళ్ళు లేరు, మళ్ళీ మాట్లాడేసి వెళ్దాం అనుకున్నాం కానీ లేరు. ఇప్పుడు పెద్ద వీధికి మనం వెళ్ళి వెళ్ళే ప్రయత్నం అయితే చేసేద్దాం రండి. ఎవ్వరు లేరు మొత్తానికి ఊర్లో. తడకపల్లి అండి, ఇదే తడకపల్లి. మొత్తానికైతే ఊర్లో ఎవరు లేరు. అన్ని అన్ని కిలోమీటర్లు అన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చామా, వీళ్ళు ఎవ్వరు లేరు. చూసారా పిల్లలు బాగున్నారా? రండ్రా రండ్రా, ఏం చేయం రా? ఎవరు లేరా ఊరు కాడ? ఎవ్వరు కూడా లేనట్టున్నారు, ఎవరు లేరు ఊర్లో, మామూలుగా లేరు కదా. ఇదిగండి తడకపల్లి ఇలా ఉంటుంది. ఇంతకుముందు వచ్చినప్పుడు అండి, ఇక్కడ ఇంతకుముందు వచ్చినప్పుడు ఇల్లు ఇవన్నీ కడుతుంటారు అనమాట. చూసారా, ఈ ఊర్లో కూడా ఏం లేవు. ఇగో సోలార్ ప్లేట్లు. అమ్మా ఎలా ఉన్నారు? సోలార్ ప్లేట్లు ఏంటి? సోలార్ ప్లేట్లు ఇలా పెట్టేశారు, పాడైపోయావా? ఇది తడకపల్లి అండి. మొత్తం ఈ ఊర్లో ఎవరు కూడా నమ్ముకోలేదు, ఎవరు కూడా దేవుణ్ణి యేసుక్రీస్తుని అంగీకరించలేదు. పత్రికలు ఇవన్నీ తీసుకుంటారు. అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? చెల్లి బాగున్నారా? ఏ జ్వరమా? ఇలాగా సువార్తకు వచ్చామమ్మా, యేసుక్రీస్తు మాటలు చెప్పుకుంటూ వచ్చి వస్తున్నాం. ఇలాగ పత్రిక ఇవన్నీ అటు అటు కవర్ చేయి. చెల్లి తీసుకోమ్మా పత్రిక. బిజీగున్నారండి. ఈ అక్కకు ఒకటి ఇవ్వండి. అక్క చర్చికి వెళ్తున్నారా మీరు? వెళ్ళట్లేదా? ఒడియా మాట్లాడరా అన్న? ఒడియా.